పురాణం ఇరవై మూడవ అధ్యాయము శ్రీరంగ క్షేత్రమున పురంజయుడు ముక్తి నొందుట భరద్వాజ అగస్త్యుడు మరల గాంచి ఓ మునిపుంగవ విజయమందిన పురంజయుడు ఏమి చేసినో వివరింపు ఎడుగగా అత్రిమహాముని ఇట్లు చెప్పిరి కుభసంభవ పురంజయుడు కార్తీక వ్రతాచరణ ప్రభావమున అసమాన బలోపేతుడే అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజుల నందరినీ ఓడించి నిరాటకముగా తన రాజ్యమును ఏలుచుండెను తన యొక్క విష్ణుభక్తి ప్రభావము వలన గొప్ప పరాక్రమవంతుడు పవిత్రుడు సత్యదీక్షాతత్పరుడు నిత్యాన్నదాత భక్తప్రియవాది తేజోవంతుడు వేదవేదాగవేత్తయేయుండను మరియు అనేక శత్రువులను జయించి దశ తన తన కీర్తిని ప్రసరింపచేసెను శత్రువులకు సింహస్వప్నమై విష్ణు సేవాధురంధరుడై కార్తీకవ్రత ప్రభావమున కోటికి పడగెత్తి అరిషడ్వర్గములను కూడా జయించినవాడేయుండెను ఇన్ని ఎలా అతడిప్పుడు విష్ణుభక్తాగ్రసరుడు సదాచార సత్పురుషులలో ఉత్తముడై రాణించుచుండెను అయినను తనకు తృప్తి లేదు ఏ దేశమున ఏ కాలమున ఏ క్షేత్రమున ఏ విధముగా శ్రీహరిని పూజించిన కృతార్థుడనగుదునా యని విచారించుచుండగా ఒకనొకనాడు అశరీరవాణి పురంజయ కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రమున్నది దానిని రెండవ వైకుంఠమని పిలిచెదరు నీవచటకేగి శ్రీరంగనాథ స్వామిని అర్చింపుము నీవి సంసార సాగరమును దాటి మోక్షప్రాప్తి నొందుదువు అని పలికెను అంతట పురంజేయుడు ఆయ శరీరవాణి వాక్యములు విని రాజ్యభారమును మంత్రులకు అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గమధ్యముననున్న పుణ్యక్షేత్రములను దర్శించుచు ఆయా దేవతలను సేవించుచు పుణ్యనదులలో స్నానము చేయిచూ శ్రీరంగమును జేరుకునెను అక్కడ కావేరీ నది రెండుపాయలై ప్రవహించుచుండగా మధ్యనున్న శ్రీరంగనాథాలయమున శేషశయ్యపై పవడించి యున్న శ్రీరంగనాథని గాంచి పరవశముంది చేతులు జోడించి దామోదర గోవింద గోపాల హరే కృష్ణ వాసుదేవ అనంత అచ్యుత ముకుంద పురాణపురుష హృషికేశ ద్రౌపదీమాన సంరక్షక దీనజన భక్తపోష ప్రహ్లాదవరద గరుడధ్వజ కరివరద పాహిమాం పాహమాం రక్షమాం రక్షమాం దాసోహం పరమాత్మ దాసోహం యని సూత్రమును పఠించి కార్తీక మాసమంతయు శ్రీరంగమునందే గడిపి తదుపరి సపరి వారముగా అయోధ్యకు బయలుదేరును పురంజేయుడు శ్రీరంగనాథస్వామి సమక్షమున కార్తీక మాసములో చేసిన వ్రతముల వలన అతని రాజ్యమందలి జనులందరూ సిరిసంపదలతో పాడి పంటలతో ధనధాన్యాలతో ఆయురారోగ్యములతో నుండిరి అయోధ్యానగరము దృఢతర ప్రాకారములు కలిగి తోరణ యంత్రద్వారములు కలిగి మనోహర గృహాగోపురాదులతో చతురంగ సైన్య సంయుతమై ప్రకాశించుచుండెను అయోధ్యా నగరమందలీ వీరులు యుద్ధనేర్పరులై రాజనీతి గలవారై వైరిగర్భ నిర్భేదకులై నిరంతరము విజయసశీలురై అప్రమత్తులై యుండిరి ఆ నగరమందలి అంగనామనులు హంసగజగామినులూ పద్మపత్రాయత లోచనులూనే విపుల సోనిత్వము విశాలకటిత్వము మధ్యత్వము సింహకుచపీనత్వము కలిగి రూపవతులనియు శీలవతులనియు గుణవతులనియు ఖ్యాతి కలిగి యుండిరి ఆ నగరమందలి వెలయాండ్రు నృత్యగీత సంగీతాది కళావిసారదలై ప్రౌఢలై వయోగుణ రూప సదా మోహన హాసాలంకృత ముఖిశోభితలై యుండిరి ఆ పట్టణకులాంగనలు పతిశుశ్రూషాపారాయణలై సద్గుణాలంకార భూషితలై చివిలాస శరీరలై శరీరలైయుండి పురంజేయుడు శ్రీరంగం క్షేత్రమున కార్తీక మాసవ్రతమాచరించి సతీసమేతుడై ఇంటికి సుఖముగా జేరెను పురంజయుని రాకవిని పౌర జనాదులు మంగళవాద్యతూర్యధ్వనులతో ఎదురేగి ప్రదక్షిణ చేసి నిజాంత పురమును ప్రవేశపెట్టిరి అతడు ధర్మాభిలాషియై పరాయణుడై రాజ్యపాలన మునర్చుచు కొంతకాలము గడిపి వృద్ధాప్యము వచ్చుటచే ఐహిక వాంఛలను వాదులుకుని తన కుమారునికి రాజ్యభారము ఒప్పిగించి పట్టాభిషిక్తుని చేసి తాను వాన ప్రస్థాశ్రమము స్వీకరించి అరణ్యమునకేగెను అతడా కూడా ఏటేటా విధివిధానముగా వ్రతమాచరించుచు క్రమక్రమముగా శరీరముడుగుటచే మరణించి వైకుంఠమునుకుపోయేను కావున ఓ కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదమైన మహాత్మ్యము కలది దానిని ప్రతివారునూ ఆచరించవలెను ఈ కథ చదివిన వారికి చదివినప్పుడు వినువారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును ఇట్లు స్కాంద పురాణాంతర్గత ప్రోక్త కార్తీక మహాత్మ్య మండలి త్రయోవింశోధ్యాయము ఇరవై మూడో రోజు పారాయణము సమాప్తము కార్తీక మాసం ఇరవై మూడవ రోజు పూజించవలసిన దైవం చేయవలసిన మంత్రం దానం నైవేద్యం ప్రసాద్ ప్రసాద్భరధ్వాజ నిషిద్ధములు ఉసిరి తులసి దానములు మంగళ ద్రవ్యాలు పూజించాల్సిన దైవము అష్టమాతృకలు जपचासी मंत्रो ओम श्रीमात्रे नम अष्टमात कायस्वाहा